అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
హైదరాబాద్లో ట్రాఫిక్ పోలీసులు మరింత నిబంధనలు కఠినతరం చేస్తున్నారు. ఇప్పటివరకు డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే కేవలం రాత్రి మాత్రమే చూసేది. రాత్రిళ్ళు సాయంత్రం పూట ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయాలంటే భయపడేది. కానీ ప్రస్తుతం అప్డేట్ అయ్యారు ట్రాఫిక్ పోలీసులు కూడా. వాళ్ళు ఎప్పటికప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా వారు కూడా కొన్ని రూల్స్ చేంజ్ చేసారు. ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్లో ఉన్నాం. ఇక్కడ ఉదయం పూటే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నారు. ఎవరైతే వాహనదారులు ఉన్నారో వారందరికీ మనతో పాటు ఇక్కడ పంజాగుట్ట సిఐ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి ఎప్పుడు లేనిది కొత్తగా ఉదయం పూటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారు, దీని కాన్సెప్ట్ ఏంటి సార్?
అంటే తాగడం అనేది టైం లేదు, పబ్లిక్ ఎప్పుడైనా తాగుతున్నారు. దానికోసము రోడ్డు ప్రమాదాల నివారణ కోసము పబ్లిక్ సేఫ్టీ పర్పస్లో మా గౌరవ హైదరాబాద్ సిపి సివి ఆనంద్ సార్ మరియు joint C P Joel Davis sir వారి ఆదేశాల ప్రకారము హైదరాబాద్ సిటీలో గత వారం పది రోజుల నుండి మధ్యాహ్నం పూట కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నారు. ఇవన్నీ పబ్లిక్ అవగాహన కల్పించాలి, రోడ్డు ప్రమాదాలను నివారించాలని చెప్పేసి ఇవి కండక్ట్ చేస్తున్నాము. మొదటగా స్కూల్ బస్సులు, ట్రాలీలు, ఆటో వాళ్ళని చెక్ చేసినాము. ఈ ఈ వీక్ నుండి పదహారో తారీఖు ఏడో నెల నుండి కంప్లీట్గా జనరల్ పబ్లిక్ కూడా ఎవరైనా తాగి డ్రైవ్ చేస్తే వాళ్ళను కూడా టెస్ట్ చేసేసి ఎటువంటి ఏమన్నా తాగిన సిమ్టమ్స్ కనిపిస్తే వాళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఇవి రోడ్డు ప్రమాదాలను నివారించాలని చెప్పేసి పబ్లిక్ సేఫ్టీ పర్పస్లో ఇది కండక్ట్ చేస్తున్నారు.
అంటే డే టైంలోనే చెక్ చేస్తున్నారు సార్. ఈ రోజు ఏమైనా అంటే మార్నింగ్ నుంచి మీరు ఇక్కడ టెస్టులు చేస్తున్నారు, ఎవరైనా పాజిటివ్ వచ్చిందా? ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ పట్టుబడ్డా వాహనాలు ఏమైనా?
అంటే ఇప్పటి వరకు అయితే మేము చెక్ చేస్తున్నాము. మాకైతే ఈరోజు ఎటువంటిది టెస్ట్లో పాజిటివ్ అయితే రాలేదు.
అంటే ఈరోజు ఉదయం నుంచి మీరు ఇక్కడే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నారు, ఏమైనా అంటే డే టైంలో చేస్తున్నారు కనుక ఎవరైనా పట్టుబడ్డారా సార్? అట్లా పాజిటివ్ ఏమైనా వచ్చా?
ఈరోజు మేము మా యొక్క ఎస్ఐ గోపి మా టీము ఇక్కడ జూబ్లీ చెక్ పోస్ట్లో చెక్ చేస్తుంటే మాకు ఒక ఆటో, ఒక స్కూటీ అతను టెస్ట్లో పాజిటివ్ వచ్చినది. అతన్ని రేపు మార్నింగ్ పూట కోర్టులో ప్రొడ్యూస్ చేయగలుగుతాం.
ఈ మూడు రోజుల్లో ఎన్ని దొరికినాయి సార్ ఇట్లా?
డే టైంలో మాత్రం ఈరోజే ఫస్ట్ అండి, ఈరోజే రెండు దొరికినాయి.
అంటే ఇది నిరంతరం కొనసాగుతుందా? మళ్ళీ ఇదేమన్నా రెండు రోజులు హడావుడి చేసి మళ్ళీ ఏమన్నా బంద్ చేస్తారా? నిజానికి డే టైంలో జరిగే ప్రమాదాలకు ఒక రకంగా డ్రంక్ అండ్ డ్రైవే కారణం అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో దీన్ని నిరంతరాయంగా కొనసాగిస్తారా హైదరాబాద్ పట్టణంలో?
అంటే రాత్రిపూట తాగనీకి తాగి డ్రైవ్ చేస్తే ఎలా అవేర్నెస్ వచ్చిందో పబ్లిక్కి, మేము తాగకూడదు, తాగితే డ్రైవర్ని పెట్టుకోవాలని చెప్పేసి అవేర్నెస్ వచ్చింది. కొంత రోడ్డు ప్రమాదాలను నివారించినామని చెప్పేసి ఆఫీసర్లు అనుకున్నారు. సేమ్ టైము మార్నింగ్ పూట కూడా కండక్ట్ చేస్తే రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చు అని చెప్పేసి కండక్ట్ చేస్తున్నారు. దీని నుండి పబ్లిక్ నుండి కూడా మంచి పాజిటివ్ వేవ్స్ వస్తున్నాయి.
రైట్, అంటే మనం చూస్తున్నాం ప్రస్తుతం హైదరాబాద్లో ఎక్కడ కూడా లేదు, ప్రస్తుతం హైదరాబాద్లోనే ప్రారంభించారు. ఉదయం పూట కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే కేవలం రోడ్డు ప్రమాదాలను నివారించాలి, at the same time traffic నిబంధనలు ఏవైతుంటాయో అవన్నీ కూడా ప్రజలందరూ కూడా పాటించడమే మా ముఖ్య ఉద్దేశం అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు చేసిన టెస్టుల్లో అంటే దాదాపు మూడు రోజుల నుంచి ఉదయం అన్ని సెంటర్లలో కూడా ఈ యొక్క ప్రక్రియ అనేది కొనసాగుతుంది. సో ఈ రోజు మాత్రం జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఒక ఆటో మరొక ద్విచక్ర వాహనాన్ని అయితే పట్టుకున్నారు. వాటిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తా అని చెప్తున్నారు సిఐ గారు. కెమెరా పర్సన్ నగేష్తో Prem, Suman T V, Jubilee Hills check post నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.